బిరుదాఖ్యుతుడా కీచకుడా?
నువ్వా? సరేనా. మీ నాయన పేరు చెప్పా.
కేకే మహారాజు.
మీ నాయన పేరు, మీ డాడీ పేరు,
డాడీ ఎవర్రా? నాయన అతడే, డాడీ అతడే,
ఇంకొప్ప పేరు,
అంతా అదేరా.
మీ నాయన పేరు. సరే, నీ అమ్మ పేరు చెప్పా.
నీ అమ్మ కాదు, మీ అమ్మ నాది.
మీ అమ్మ పేరు ఎప్పుడు పంపించేస్తావా?
మా తల్లి సౌదామిని. ఎక్కడా?
మా అమ్మ సౌదీలో ఉందంటున్నావా?
సౌదామిని.
మీ అమ్మ. మీ నాయన పెండ్లం పేరు చెప్పా.
ఏరా తిక్కలోడుగా దొరికినావు నాకు.
ఏనా?
నాయన పెళ్ళామే అమ్మ.
అవునా? మీ మీ నాయన పెండ్లం పేరు
వారి ఇరువురి గర్భచరితుడు ఏది? శత సింహాబల బిరుదాఖ్యుతుడా కీచకుడా?
ఏడో పిచ్చుకున్నావు కాంట్రాక్టా?
ఏంది
నేను చెత్త దోశ అంటున్నావా?
రే మూర్ఖుడా, శత సింహబలుడు, నూరు సింహముల బలము కలిగిన వాడు.
అంటే నీకు అంత బలం బలం ఉందా?
బలము.
నూరు సింహాల బలము.
ఆ నేటి నుంచి నా దగ్గర సేవకుడిగా పనిచేయి.
సరేలే బాయ్. నా చేతి బత్తలు తగులుతావా?
ఎంత కావాలి అడుగు.
అగ్గుపుల్ల కాంతారావు అంటాడు అరవై లక్షలు ఇస్తాడు.
అరవై ఐదుగా ఇస్తా.
ఓయ్ చిన్నోడు కదలలేక పెద్దోడు కదలకున్నారా?
అరవై ఏంది? అరవై అయ్యా అరవై అరవైకి చేయండి అంటే అరవై ఐదుకి చేసుకో. నువ్వే
అరవై కంటే ఎక్కువ, అరవై ఐదు.
మాకు తెలిసిన లెక్కలో బోరేసి
రే రే రారా, ఇంకెంత కావాలి అడుగు.
ఇంకొక మాట చెప్పు నువ్వు.
ఇంకో మాట ఎందుక? చిన్నోడు
కోటి రూపాయలు. ఏమిరా
కదలలేకున్నారా? ఎదురా
ఈడు తిక్కల్లా కొడుకు నాది రెండు కోట్లు నా కొడుకు తెల్లా.
ఏ కోట్లురా?
మూడు కోట్లకి అధిపతిని.
నువ్వా? యాభై ఎనిమిదిలో ఏమైంది?
బ్యాంకులో అంతా మనం పెట్టం, బ్యాంకులో పెట్టి ఇప్పుడు ఇది చేస్తా ఉన్నారు, కన్ను చేస్తా ఉన్నారు.
కన్ను వేస్తారు, కన్ను. అందుకని
ఇంట్లోనే పెట్టేసిన
ఇంట్లోనే అంత డబ్బు.
డబ్బా ఓ రెండు కోట్లు మాసిపింటే సాకులు కుత్తకేసిన ఒక్కోటి ఇంట్లో తగిలి ఒక్కోటి ఇంట్లో తగిలిచ్చిన ఇప్పుడు బిత్తలతో వచ్చేసిన.
ఇంకేంది? సాకాలు గుతికేదానికి ఇదా ఈ కోట్ల ధనము కాదా?
ఇంకా లెక్క ఏడు ఈస్ట్ తెరిచే రూపాయి ఏడు
సరే, నీవు ఎంత కావాలో అడుగు, అడిగినంత తీస్తున్నా.
ఇస్తావా? మూడు పూటలు అన్నం పెట్టి మూడు పావులే.
మూడు పావులా? ఒక రూపాయిగానే తీసుకోరా.
మనం పెద్ద మనం మీ పక్కన పని చూసుకున్నాం
తీసుకోరా, ఏం కాదు. ఏం కాదు కదా,
సరే, నీ అడిగినట్టు ఇస్తున్నా. నాకుండే అలవాటు గురించి నువ్వు తెలుసుకోవాలి.
ఏం బా
ప్రతినిత్యం నిద్ర లేవగానే మందు తాగుతున్నా.
ఏం నీకేమైనా ఎయిడ్సా?
తీసుకోరా నాయన డబ్బు.
ముందంటే మత్తు పదార్థాలు,
కదలకుండా.
మత్తు పదార్థాలు అంటే కళ్ళు, తాడు, సారా, బే బ్యాండ్ బ్యాండ్.
కళ్ళు, సారా సారా, బీరు, బ్రాంది, ఇవన్నీ కలిపి ఒకేసారి తాగుతున్నా.
నువ్వు మనిషి దెయ్యం.